డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు వీడియోలో చూస్తున్న మొక్క పేరు ఉత్తరేణి మొక్క అంటారు దీన్ని. ఉత్తరేణి లేదా అంట్రింతల మొక్క అని అంటారు. అంట్రింతలు అంటే ఈ విత్తనాలన్నీ మనకి చేయికి కానీ కాలికి కానీ షర్టుకు కానీ పాయింట్కి కానీ తగిలినప్పుడు మనకి అంటుకుని పోతాయి. అందుకని దీన్ని అంట్రింతల మొక్క అంటారు. అలాగే ఉత్తరేణి మొక్క అని కూడా అంటారు దీన్ని. దీనికి పైల్స్ తగ్గించడం కోసం ఉపయోగిస్తారు దీన్ని. పైల్స్ లేదా రక్త మొలలు దీన్ని బాగా తగ్గి తగ్గించడానికి ఉపయోగిస్తారు దీన్ని. అలాగే పాము కాటుకు కూడా విరుగుడుగా పనిచేస్తుంది ఇది. ఈ రక్తము ఇది ఆడ మగ లేదా చిన్న పెద్ద తేడా లేకుండా మనకి పైల్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ పైల్స్ తగ్గించడం కోసం ఈ ఉత్తరేణి మొక్క అనేది ఉపయోగిస్తూ ఉంటారు. మనకి రక్తం మొలలు వచ్చినప్పుడు విపరీతమైన నొప్పి, బాధ ఉంటుంది. అలాగే రక్తం కూడా ఎక్కువగా పోతూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ ఉత్తరేణి మొక్క అనేది ఉపయోగిస్తారు. ఉత్తరేణి మొక్క మనకి మూడు వందల అరవై రోజులు కనిపిస్తుంది. గట్ల మీద, చేలల్లో, ఎక్కడ చూసినా మనకి ఉత్తరేణి మొక్క అనేది కనిపిస్తూ ఉంటుంది. పంట పొలాల దగ్గర, అరటి తోటలలో, మొక్కజొన్న చేలల్లో ఎక్కడైనా మనకి ఈ ఉత్తరేణి మొక్క అనేది కనిపిస్తుంది. కొద్దిగా వాటర్ తగిలినా సరే ఇది ఉత్తరేణి మొక్క అనేది మొలుస్తుంది మనకి. ఇది ఈ ఉత్తరేణి మొక్కను ఆకులను తీసుకొచ్చి మెత్తగా గింజల ఆకుల్ని గింజలను తీసుకొచ్చి మెత్తగా ముద్దలా చేసి బియ్యం కడుగు నీళ్ళలో వేసి ఆ ముద్దను వేసి రోజు తాగుతూ ఉన్నట్లయితే మీకు రక్తములనే అదుపులో ఉంటాయి. అదే పాము కాటు వేసినప్పుడు ఈ విత్తనాలను తీసుకొని అలాగే ఆకులను తీసుకొని మెత్తగా నూరి ఆయన వచ్చిన వాటర్ని రెండు ముక్కలలో వేసినట్లయితే మీకు పాము కరిచిన దాని నుంచి మీరు ఉపశమనం కలుగుతారు. అంత ప్రమాదం కూడా ఏమీ ఉండదు. అంత బాగా పనిచేస్తుంది ఈ ఉత్తరేణి మొక్క అనేది. ఈ ఉత్తరేణి మొక్క మీ రక్తమొలల కోసం కానీ పైల్స్ కోసం వాడేటప్పుడు మీరు చికెన్, మటన్ అలాంటి వాటికి దూరంగా ఉండాల్సింది. ఫిష్ అలాంటి నీచు పదార్థాలు ఏమి కూడా మీరు తినకుండా ఉండాలి. అప్పుడే ఈ ఉత్తరేణి మొక్క ప్రభావాన్ని పనిచేస్తుంది. పాము కరిచినప్పుడు మాత్రం ముక్కులో వేసినట్లయితే మీకు చాలా బాగా పనిచేస్తుంది ఈ ఉత్తరేణి మొక్క అనేది. ఉత్తరేణి మొక్క మన అందరికీ బాగా కనిపిస్తుంది. చూడండి, ఈ మొక్క అనేది దీని అంట్రింతల మొక్క అని కూడా అంటారు. మన అందరం చూసే ఉంటాం ఈ మొక్కని. ప్రతి ఒక్కరికి బాగా తెలిసి అంట్రింతల మొక్క అనేది పైల్స్కి, రక్తమొలలకి, అలాగే పాము కాటికి బాగా ఉప ఉపయోగపడుతుంది అది. మా ఛానల్ ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఇలాంటి వీడియోలు మళ్ళీ ఎన్నో మీకోసం నేను పెట్టడం జరుగుతుంది. ఇంకా ఇక చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఓన్లీ మీకు అవగాహన కోసం ఈ వీడియోలు చేయడం అనేది చేయడం జరుగుతుంది. మీ ఏది కూడా డైరెక్ట్గా వాడొద్దు. మీరు ఎలాంటి ఈ వాడేటప్పుడు ఓరల్గా లో లోపలికి నోట్లోకి తీసుకున్నప్పుడు మాత్రం ఆయుర్వేద డాక్టర్ని తీసుకొని సంప్రదించిన తర్వాత చేయాలి. అలాగే కంపల్సరిగా నోట్లో తీసుకున్నప్పుడు ఆయుర్వేద డాక్టర్ని సంప్రదించాలి. అదే పైపోతగా వేసినప్పుడు మాత్రం ఒంటి మీద ఎక్కడైనా గాయాలు వేసినప్పుడు మాత్రం మీరు సొంతగా వేసుకోవచ్చు, అలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ మీరు ఓరల్గా లోపలికి తీసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఆయుర్వేద డాక్టర్ని అడిగిన మాత్రం మాత్రమే నోట్లోకి తీసుకోవాల్సి వస్తుంది. నేను రామకృష్ణ ఊరుగంటి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.